పవన్ కళ్యాణ్ జనసేనపై మహేష్ బాబు సంచలన వ్యాఖ్యలు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి సంబంధించి జనసేన పార్టీపై సూపర్ స్టార్ మహేష్ బాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి. ఏ విషయంలోనూ ఆయనకి అబద్ధం చెప్పాల్సిన అవసరం కానీ, ఒకరిని మంచి చేసుకోవాల్సినటువంటి అవసరం కానీ ఆయనకి లేదు. ఎప్పుడూ కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటారు. ఎదుటి వారికి సాయం చేయడానికి తన దగ్గర ఒక్క రూపాయి మిగిలి ఉన్నా అది ఇవ్వడానికి ఎంతగానో వెనకాడరు. పవన్ కళ్యాణ్ యొక్క మంచితనం ముందు అసలు నేను కూడా అంతగా ఆలోచించలేను. ఆయన నిజంగా చాలా గ్రేట్. ఎప్పుడూ కూడా తన తోటి వారు సంతోషంగా ఉంటే అది చూసి సంతోషపడుతూ ఉంటారు. నేనైనా మనతో పాటు వాళ్ళు అనుకుంటాను, కానీ ముందు అవతల వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనం సంతోషంగా ఉంటామంటారు పవన్ కళ్యాణ్. అలాంటి గొప్ప వ్యక్తికి అంతా మంచి జరగాలని నేను అనుకుంటాను. పవన్ కళ్యాణ్ నిజంగా జనాలు ఎలా ఆలోచిస్తారు, అలాగే హ్యూమన్ మెంటాలిటీ ఏంటనేది తెలిసి కూడా, ఎందుకంటే ఎప్పుడు ఏ క్షణం ఎలా మారిపోతారో తెలియదు. కానీ కాన్స్టెంట్గా పవన్ కళ్యాణ్ ఆలోచనలు ఉంటాయి. ఆయన అనుకున్నది సాధించాలని అయితే నేను కోరుకుంటున్నానంటూ జనసేన పార్టీ ఖచ్చితంగా విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా అయితే విష్ చేస్తున్నాను. ఒక చదువుకున్న వ్యక్తి, విలువలు తెలిసిన వ్యక్తి, అందరి హితం కోరే వ్యక్తి, జనం అంటే మనం అనుకుని భావించే వ్యక్తి పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తి పరిపాలన వస్తే ఎవరికైనా బాగుంటుంది కదా. నేనెవరిని విమర్శించాలనుకోవడం లేదు. పవన్ కళ్యాణ్ గెలవాలని మాత్రమే కోరుకుంటున్నానంటూ చాలా క్లియర్గా స్ట్రైట్గా చెప్పారు మన జనసేనాని పవన్ కళ్యాణ్ గురించి సూపర్ స్టార్ మహేష్ బాబు. దీంతో అభిమానులైతే thank you అంటూ మహేష్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.